నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికు అధిష్టానం డెడ్ లైన్ పెట్టిందనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేయబోతున్నాడో ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ఉన్నాడు. ఒంటెత్తిపోకడా ఆయన ఓన్ డిసిషన్స్. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డికి వాళ్ళ ఒపీనియన్ చెప్పినా కూడా వినట్లేదట. ఓవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భట్టి విక్రమార్క, ఇట్లా చాలా మంది ఉన్నారు. రేవంత్ రెడ్డికి ఏమైనా చెప్పాలంటే చెప్పేటోళ్ళు మస్తు మంది ఉన్నారు. ఏదైనా ఒపీనియన్స్ షేర్ చేసుకోవాలన్నా, ఏమైనా సలహాలు ఇవ్వాలన్నా, లేకపోతే ఎట్లా చేస్తే బాగుంటది, ఎట్లా పోతే బాగుంటది, ఎట్లా ముందుకు పోతే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే తెలంగాణ ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటటువంటి అంశం పైన వాళ్ళు ఏమైనా డిసిషన్ చెప్పినా కూడా అది వినే ప్రయత్నం చేస్తలేదట. ఒంటెత్తి పోకడా, ఓన్ డిసిషన్స్, ఎవరు ఏం చేస్తారో చూద్దాం, నన్నేం చేయగలుగుతారు, నేను ముఖ్యమంత్రి అయినా నన్ను ఎవరు ఏం చేసేటటువంటి అవకాశం ఉండదు అనేటటువంటి రీతిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహార శైలి కనబడుతున్నది. ఆల్రెడీ హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కూడా చెప్పిండు, మేము ఇప్పటి నుండి ఎవరైతే ఇళ్లలో జీవిస్తున్నటువంటి, ఇళ్లలో జీవనం కొనసాగిస్తున్నటువంటి ఏదైతే ప్రజలు ఉంటారో ఆ ఇల్లుల జోలికి మేము పోం. జీవం కొనసాగిస్తున్నటువంటి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళ ఇల్లులను అట్లనే ఉంచుతాం. కట్టిగా కొత్తగా కట్టినటువంటి ఇల్లులను, అలాగే ఆస్తి పరులు బగ్గా డబ్బులు ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇల్లులను మాత్రమే కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం తప్ప పేద వాళ్ళ ఇల్లులను మేము ముట్టుకోమని చెప్పినారు. కానీ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేసి రేవంత్ రెడ్డి సారు, దుర్గం చెరువు దగ్గర రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఉంటాడు. ఆ దుర్గం చెరువు పక్కన ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి దాదాపు 254 ఇల్లులకు నోటీస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. ఈ 254 ఇల్లులకు నోటీస్ ఇచ్చి రెడ్ మార్క్ కూడా, రెడ్ ఇంటూ మార్క్ కూడా పెట్టిపోయినారు. సీన్ కట్ చేస్తే 30 రోజుల్లో కూల్చేస్తామని చెప్పారు. దాదాపు ఇప్పుడు 42 రోజులు పూర్తయ్యేటటువంటి దశకు వచ్చింది. ఇప్పటిదాకా ఆ ఇల్లుల జోలికి పోలే. మళ్ళా వాసవి కన్స్ట్రక్షన్ అని చెప్పి వారు మొత్తం చెరువుని మొత్తం లోపల కబ్జా పెట్టుకొని చెరువు చుట్టూ మొత్తం కంచెలు వేసుకొని వారు ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు టవర్లు కట్టుకుంటే వాని జోలికి పోలే. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ జోలికి పోలే, సబితా ఇంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ జోలికి పోలే, కేవీపీ రామచంద్రరావుకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ జోలికి పోలే. ఆఖరికి హిమాయత్ సాగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి బడా బడా లీడర్ల ఫామ్ హౌస్ ఉన్నాయి, హరీష్ రావు ఫామ్ హౌస్ ఉందట, చాలా కీలకమైనటువంటి వ్యక్తుల ఫామ్ హౌస్ అన్ని ఉన్నాయట, వాటి జోలికి పోతలేరు. ఏం చేస్తున్నారు? పేదవాళ్ళని టార్గెట్ చేసి పేదవాళ్ళ ఇల్లులు కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రేవంత్ రెడ్డికి పేదవాళ్ళంటే ఎందుకంత చిన్న చూపో చులకనో అర్థమైతలేదు. అసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకుండానే బాగుండు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకుండానే మా జీవితాలు బాగుపడు, మా భవిష్యత్తు బాగుండనేటటువంటి ఆలోచనలు తెలంగాణ ప్రజలు ఉన్నారు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీట్లో ఉండడం తెలంగాణ ప్రజలకు నచ్చలేదు. తెలంగాణ ప్రజలకు నచ్చక రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి పైన చాలా మంది జనం తిరగబడుతున్నారు. దారుణమైనటువంటి బూతులు, ఆ బూతులు మనం మాట్లాడే మన నోట్లకే రావు, అన్ని బూతులు మాట్లాడుతున్నారు. ప్రజలందరూ ఆగ్రహంతో ఉన్నారు. ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలి, ఈ రేవంత్ రెడ్డి వద్దే వద్దు, అసలు రేవంత్ రెడ్డిని సోనియమ్మ ఏ విధంగా ముఖ్యమంత్రి చేసిందో ఏమో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఖతం చేయాల్సిందే అంటూ కూడా చాలా మంది జనం రేవంత్ రెడ్డి పైన పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులు ఎవరైతున్నారో వాళ్ళందరూ ఢిల్లీకి పోనీకి రెడీగా ఉన్నారట, ఢిల్లీ పోనీకి రెడీగా ఉన్నారు. అట్లనే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో ఎమ్మెల్యేల పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు జనం. ఎమ్మెల్యేలు ఎవరైనా పోతే, ఎమ్మెల్యేలు ఎవరైనా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో పోతే ఎమ్మెల్యేలు ఉరికిచ్చేది అనేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు తెలంగాణ ప్రజలు. ఇంత ఘోరమా, మిమ్మల్ని నమ్మించి ఓట్లేసినందుకు మాకు గొంతు కోస్తారా, ఇంత ఘోరమా, ఇంత దారుణమా అని చెప్పి ఎమ్మెల్యేలు అందరినీ కూడా జనం తిట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేకి ఏం చేయాలో అర్థమైతలేదు. ఏం చేయాలో అర్థం కాక ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఆఖరికి కాంగ్రెస్ కి సంబంధించిన మంత్రులు ఉంటారు కదా, మంత్రులతో డిస్కస్ చేస్తున్నారు. సార్ మా నియోజకవర్గాలలో పోతే ఈ విధంగా మమ్మల్ని తిడుతున్నారు, ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, హైడ్రా హైడ్రా అని చెప్పి మా నెత్తి మీదకి తెచ్చారు సార్. ఇప్పుడు మీరు చూడుర్రి, ఇదే హైడ్రాని మేము క్వశ్చన్ చేస్తున్నాము. ఈ హైడ్రా నిజంగా తలుచుకుంటే ఆ అమీన్పూర్ కి సంబంధించినటువంటి చెరువుల పక్కనే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. తర్వాత ఈ అమీన్పూర్ తో పాటు నల్లకుంట చెరువు అని చెప్పి, లేకపోతే చాలా చెరువులు బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో బడా బడా నేతలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద టవర్లు, బిల్డింగ్లు ఉన్నాయి. వాటి జోలికి పోరు. IT కంపెనీలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లు ఉన్నాయి, పెద్ద పెద్ద హోటళ్ళు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, పబ్బులు ఉన్నాయి, క్లబ్బులు ఉన్నాయి. వాటి జోలికి పోలే. సామాన్య ప్రజలు కదా ఏం చేస్తారు పాపం, ఏ లేచి వెళ్ళిపోండ్రా బాబు అంటే వెళ్ళిపోతారు. మళ్ళీ ఏమంటాడు ఇంకో డ్రామా, సామాన్య ప్రజలతో ఇంకెట్లా ఆడుకుంటున్నాడు అంటే రేవంత్ రెడ్డి సారు వాళ్ళనట అక్కడికి వెళ్ళి ఖాళీ చేపించి వాళ్ళకు పక్కా డబుల్ బెడ్రూమ్ ఇస్తారట. ఒక్కొక్కరు 2 కోట్ల రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు పెట్టి ఇల్లు తీసుకున్నారు. కొంతమంది డబుల్ బెడ్రూమ్లు, త్రిబుల్ బెడ్రూమ్లు, 4 బెడ్రూమ్స్ అని చెప్పి కష్టపడి 20 సంవత్సరాల కాంచెలు కష్టపడి కొన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి పెద్ద పెద్ద విల్లాలు ఉన్నాయి. చాలా మందికి పేదవాళ్ళు కూడా విల్లాలు కొన్నారు. ఏ మొత్తం బలిసిన వాళ్ళు ఏం కొనలే, పేదవాళ్ళు కూడా డబ్బులు కూడబెట్టుకొని మా పిల్లలు బాగుపడతారు అనేటటువంటి ఆలోచనతోటి, రేపు భవిష్యత్తులో మా కొడుకు పెళ్లి చేసుకుంటే బాగుంటది అనేటటువంటి ఆలోచనతోటి, భవిష్యత్తులో బాగుంటదనే నిర్ణయంతో కోటి రూపాయలు, 2 కోట్లు, 50 లక్షలు, 60 లక్షలు పెట్టి మంచి మంచి ఇల్లులు తీసుకున్నారు. అంటే భవిష్యత్తులో కూడా ఉపయోగపడతాయని చెప్పి ఆ ఇల్లులన్నీ కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేసినారు. ఈ 50 లక్షలు, 60 లక్షల ఇల్లులు కూల్చేసి వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తారట. డబుల్ బెడ్రూమ్ అది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ఆ డబుల్ బెడ్రూమ్ అది ఇచ్చే ప్రయత్నం చేస్తారట. డబుల్ బెడ్రూమ్ ఎంత ఉంటుంది?
ఏం కట్టిస్తామని చెప్పి డబుల్ బెడ్రూమ్లు నువ్వు వాళ్ళు ఉన్నటువంటి ఫర్నిచర్ గిర్నిచర్ అన్ని ఖతం చేసిరు. అన్ని ఖతం చేసి ఆఖరికి వీళ్ళని డబుల్ బెడ్రూమ్ లో తీసుకుపోయేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ మంత్రులతో ఫిర్యాదు అవుతున్నారట. సార్, మా నియోజకవర్గాలకు పోలేకపోతున్నాం, మాకు ఇబ్బంది అవుతున్నది, మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు జనము, నీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల మాకు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ మంత్రులు కూడా ఫిర్యాదు అవుతున్నారట. అలాగే కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఎవరైతే మంత్రులు ఉన్నారో ఆ మంత్రుల దగ్గరికి ప్రజలు కూడా పోయి కంప్లైంట్స్ దాఖలు చేస్తున్నారట, ఈ హైడ్రా వల్ల మేము చచ్చిపోతామని చెప్పి. ఆఖరికి నిన్న ఒక మహిళ హైడ్రాకి సంబంధించినటువంటి భయంతో, ఎక్కడ కూల్చేస్తారేమో అనే భయంతో ఆమె ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది పాపం. హైడ్రా ఎక్కడ కూల్చేస్తుందో, నా ఇల్లుని ఎక్కడ నీలమట్టం చేస్తుందో అని చెప్పి ఆమె చచ్చిపోయింది. అంటే గింత దారుణమైనటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి. వాళ్ళ సొంత ఇల్లు కూల్చేయవచ్చు కదా. మరి ఇదే రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం, సెక్రటేరియట్ కదే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో లేదా సెక్రటేరియట్ గోడలు కూల్చేసాయి, సెక్రటేరియట్ గోడలు కూల్చేసాయి అంటలేం. లేకపోతే మీ గవర్నమెంట్ కి సంబంధించినటువంటి చాలా ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు, స్కూళ్ళు, కాలేజీలు చాలా బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో కూడా ఉన్నాయి. గుట్టలలో రాళ్లలో కట్టే ప్రయత్నం చేసి వాటిని కూల్చేస్తావు. మరి ఎట్లా ఏం చేయబోతున్నావు అనేటటువంటి అంశాన్ని తెలంగాణ సమాజం ఇట్లా క్వశ్చన్ చేస్తున్నారు. చాలా మంది ప్రజాప్రతినిధులు అంటారు, అసలు రేవంత్ రెడ్డి నీ వ్యవహారం ఏంది, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, నీ బాధ ఏంది, అసలు నువ్వు ఏ విధంగా ముందు పోవాలనుకుంటున్నావు అది చెప్పు. ఎంతసేపు మూసీ ప్రక్షాళన అని చెప్పి, అక్కడ మూసీ ప్రక్షాళన అని చెప్పి ఆ జవహర్ నగర్ సైడు అక్కడ చైతన్యపురి కాలనీ అని ఉంటది, మొత్తం ఆడ ఖతం చేపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మొత్తం ఎక్కడికక్కడ వాళ్ళైతే తలలు పట్టుకొని తలలు బాదుకుంటున్నారు, ఈ రేవంత్ రెడ్డి మాకొద్దు, ఈ పాలన మాకొద్దు అని చెప్పి. రేవంత్ రెడ్డి చేసేటటువంటి ప్రతి అంశాన్ని, రేవంత్ రెడ్డి చేసేటటువంటి ప్రతి అరాచకాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు మానిటరింగ్ చేస్తున్నారు. మానిటరింగ్ చేసి రేవంత్ రెడ్డి పైన అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కు సంబంధించినటువంటి అధిష్టానం ఒక డెడ్ లైన్ పెడుతుందట. ఆ డెడ్ లైన్ ఏంది? ఆల్రెడీ కాంగ్రెస్ సర్కార్ రేవంత్ రెడ్డికి, అంటే కాంగ్రెస్ సంబంధించిన అధిష్టానం గతంలోనే రేవంత్ రెడ్డి చెప్పింది ఏంటంట అంటే, ఇది నిన్ను నమ్మి నీ చేతిలో కాంగ్రెస్ సంబంధించిన పార్టీని పెడుతున్నాం, తెలంగాణ రాష్ట్ర పరిపాలన నీ చేతిలో పెడుతున్నాం, పార్టీకి మంచి పేరు తీసుకురా తప్ప చెడ్డ పేరు తేకు, పార్టీకి మంచి పేరు ఎట్లుందో అట్లనే నిలబెట్టు తప్ప ఇంకా దానికి మొత్తం డిగ్రేడ్ చేసేటువంటి రీతిలో కొనసాగించకని చెప్పి గతంలోనే అధిష్టానం రేవంత్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పైన ఎవరైనా మండిపడుతుంది. ఏదైనా ఎక్కడైనా ప్రజల దగ్గర పోయి వాళ్ళ మూతికాడ మైక్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుందని అడిగినామనుకో పొల్లు పొల్లు తిడుతున్నారు జనం, పొట్టు పొట్టు. తర్వాత ఖమ్మంలో 10,000 ఇస్తాం, 15,000 ఇస్తాం అని చెప్పారు, అది గంగలో కలిసినాయి. 10-15 వేలు కూడా చక్కగా రాలే, వాళ్ళకి ఎలాంటి పరిహారాలు ఇప్పటిదాకా అందలే. ఏదో తూతు మంత్రం తుమ్మకాయ మాత్రం 10 మందికి ఇచ్చారు, పేపర్లు రాసుకురు, బొమ్మలు దించుకున్నారు, పేపర్లు వేసుకున్నారు, గంతే, మొత్తం కథమైపోయింది, ఏం లేదు ఇక. కాబట్టి ఇప్పుడు అధిష్టానం రేవంత్ రెడ్డి పెట్టినటువంటి డెడ్ లైన్ ఏంటంటే, జిహెచ్ఎంసీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల డెడ్ లైన్ పెట్టినారు. జిహెచ్ఎంసీ ఎన్నికలలో అనుకున్నంత స్థాయిలో ఒకవేళ రేవంత్ రెడ్డి సీట్లు కనుక తేకపోతే ఆయన సీఎం పదవికి రాజీనామా చేయాలి, వేరే ఆప్షన్ లేదు రేవంత్ రెడ్డికి. గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పెట్టేటటువంటి టార్గెట్ లో సీట్లు రాకపోతే రాజీనామా చేయాల్సిందే రేవంత్ రెడ్డి, వేరే ఆప్షన్ లేదు. కాంగ్రెస్ పార్టీ కథ ఎట్లుంటుందో అధిష్టానం ఏం చెప్తే అదే ఫైనల్. రేపు అధిష్టానం మళ్ళా వాళ్ళ ఒక పోస్ట్ లో, వాళ్ళ ఒక పేపర్ లో రేవంత్ రెడ్డి పేరు, రేవంత్ రెడ్డి సీఎం పదవిలో తీసేస్తున్నాం, next Bhatti Vikramarka CM, next Ponguleti CM, next Uttam Kumar Reddy CM అని చెప్పి ఏమైనా పేపర్ పంపిర్రు అనుకో, కథం రేవంత్ రెడ్డి దిగిపోవాలి, వీళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారు ఇక కొత్త సీఎం. అంటే గిట్లుంటది పరిస్థితి. రేవంత్ రెడ్డికి డెడ్ లైన్ పెట్టినారు, జిహెచ్ఎంసీ ఎన్నికల డెడ్ లైన్, తర్వాత ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి డెడ్ లైన్. రేవంత్ రెడ్డి గనక ఈ హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహార శైలిని ఇట్లనే కొనసాగిస్తే జిహెచ్ఎంసీలో పెద్ద ఎత్తున ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఓట్లు అందరూ బస్తీలో ఉన్నటువంటి వ్యక్తులు వేయాలి, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలే వేయాలి. మరి గిట్లా ఎక్కడికక్కడ హైడ్రాని పెట్టి ఇబ్బంది పెడతా ఉంటే, వాళ్ళ ఇల్లులను కూల్చేస్తా ఉంటే, వాళ్ళని ముప్పతిప్పల పెడతా ఉంటే ఎవరు కాంగ్రెస్ పార్టీ నమ్ముతారు, ఎవరు వేస్తారు ఓట్లు? కాబట్టి కొంత ఇబ్బంది అవుతుంది కదా, కాంగ్రెస్ కి డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కదా. కాబట్టి హైడ్రాని వెనక్కి తగ్గించేటటువంటి కార్యక్రమం చేయండి, హైడ్రాను కొంత దూకుడు తగ్గించేటటువంటి కార్యక్రమం చేసి ఫస్ట్ ఎవరెవరికైతే ఉన్నోళ్ళు ఉన్నారో, ఏదేదైతే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కోటీశ్వరుల ఇల్లును ఫస్ట్ కూల్చేసేటటువంటి కార్యక్రమం చేసి తర్వాత పేద ప్రజల జోలికి బొమ్మని చెప్పి అధిష్టానం కూడా రేవంత్ రెడ్డి చెప్పేటటువంటి ప్రయత్నం చేసిందనే చర్చ వినబడుతున్నది. ఆల్రెడీ హైకోర్టు రంగనాథ్ పిలిచిరట, మీరు కోర్టులో కేసు ఉన్నప్పటికీ ఏ విధంగా స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ ఇల్లు నేను ఎట్లా కూల్చేస్తాను, ఇమీడియట్లీ సోమవారం రోజు కోర్టుకు రాని పిలిస్తే రేవంత్ రెడ్డి సారు తగ్గేది లేదు అని చెప్పి లీగల్ సపోర్ట్ పెడుతున్నట. లీగల్ సపోర్ట్. అసలు రేవంత్ రెడ్డి ఎందుకు ఇంత ఘోరంగా పైశాచిక ఆనందం ఎందుకు పొందుతుందో అర్థమైతలేదు. ఇంతమంది పేదలు తిడుతున్నారు, పేదలు ఒక్కొక్కరు చాలా అసలు బాధ అనిపిస్తున్న కన్నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ మొహాలు చూస్తూ ఉంటే, వాళ్ళు ఏడ్చేటటువంటి ఏడుపులు చూస్తూ ఉంటే, వాళ్ళు పడుతున్నటువంటి బాధలు చూస్తూ ఉంటే, వాళ్ళ ఆవేదనలు చూస్తూ ఉంటే, వాళ్ళ కన్నీళ్ళు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తున్నదండి. వాళ్ళ దగ్గరికి పోయి అసలు ఏం మాట్లాడడం అర్థం కాక రిపోర్టింగ్ పోతున్నటువంటి మేమే ఏడ్ చేస్తున్నాం వాళ్ళ బాధలు చూస్తే. అంత ఘోరమైనటువంటి బాధ. మొన్ననే గృహప్రవేశం చేసినట, 2 రోజులు 3 రోజుల క్రితమే గృహప్రవేశం అయిందట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎంత ఘోరమైనటువంటి కథ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అవుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మన సిగ్గుండాలి కదా. మరి వీళ్ళకి అట్లీస్ట్ పర్మిషన్ లెటర్ ఇవ్వద్దని చెప్పి హెచ్ఎండిఏ పర్మిషన్, అక్కడ ఉండడానికి మున్సిపల్ పర్మిషన్, మరి ఇవన్నీ పర్మిషన్లు ఎందుకు ఇచ్చిన వాళ్ళకు? అది ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ లో ఉన్నప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నదిరా బాబు, మీకు ఏమని చెప్పొచ్చు కదా ఆ రోజు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా కొన్ని రిజిస్ట్రేషన్లు జరిగినాయి, ఎట్లా జరిగినాయి అంటున్నాం, ఎందుకు ఇచ్చారు అంటున్నాం. మరి దీంట్లో కూడా మీరు తప్పిదాలలో ఉన్నట్టే కదా.
ఇవన్నీ అంశాలు మంత్రులు అందరూ కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ దృష్టికి తీసుకోబోతున్నారు, మల్లికార్జున ఖర్గే దృష్టికి తీసుకోబోతున్నారు. రేవంత్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ పడేటటువంటి అవకాశం ఉన్నది. మీరు చూడుర్రి, రేవంత్ రెడ్డి ఏదో నేను ముఖ్యమంత్రిలో కుర్చీలో కూర్చున్నా, నేను ఏం చేసినా నడుస్తుంది, నేను ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటున్నాడు. కానీ రేవంత్ రెడ్డికి త్వరలో అధిష్టానం మంచి గిఫ్ట్ ఇవ్వబోతుంది, చాలా మంచి గిఫ్ట్ ఇవ్వబోతుంది. అది అద్భుతమైనటువంటి గిఫ్ట్ ఉంటుంది. ఆ గిఫ్ట్ తోటి రేవంత్ రెడ్డి రాజకీయ సన్యాసం తీసుకున్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, అంత మంచి గిఫ్ట్ ఇస్తారు. రేవంత్ రెడ్డి చేతిలో కాంగ్రెస్ సర్కార్ని పెట్టి మంచిగా పరిపాలన చేస్తావు, నీతో అవుతుంది, నువ్వు కాంగ్రెస్ పార్టీని జాకివేటి పైకి లేపినావు, నువ్వు పీసీసీకి ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎదిగింది, నువ్వు పీసీసీ ఉన్నటువంటి హయాంలోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, నీకు మంచి యూత్ ఫాలోయింగ్ ఉన్నది, నువ్వు మంచిగా చేసుకుంటావు అని చెప్పి అధికారం చేతిలో పెడితే హైడ్రా అని చెప్పి అసలు ఇల్లు కట్టించుడు శాత కాదు, స్కూళ్ళు కట్టించుడు శాత కాదు, మంచి మంచి బిల్డింగ్లు కట్టించుడు శాత కాదు, పేద ప్రజలను చూసుకున్నాడు శాత కాదు, రైతు బంధు ఇచ్చుడు శాత కాదు, రుణమాఫీ చేసుడు శాత కాదు, పెన్షన్లు ఇచ్చుడు శాత కాదు, ఆరు గ్యారంటీలు ఇచ్చుడు శాత కాదు, ఇవన్నీ శాత కాదు కానీ కూల్చుడు శాతం అవుతుంది. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక వ్యవస్థని క్రియేట్ చేయడానికి చాలా టైం పడుతుంది, ఆ వ్యవస్థని అంతం చేయడానికి ఒక సెకండ్ పడుతుంది. రేవంత్ రెడ్డి వ్యవస్థను క్రియేట్ చేయడానికి దాదాపు 5 సంవత్సరాలు కష్టపడ్డాడు. ఆ వ్యవస్థను కూలగొట్టుకోవడానికి 10 నెలలు 9 నెలలు సరిపోతుంది. కాబట్టి రేవంత్ రెడ్డికి చెప్తున్నాం, వ్యవస్థని కాపాడుకునే ప్రయత్నం చేయి తప్ప వ్యవస్థను కూలగొట్టుకోకు. తెలంగాణ ప్రజలు తలుసుకుంటే నీ కాంగ్రెస్ పార్టీ, నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా? కేసీఆర్ లాంటి నియంత్రణే ఇట్లా తీసి పక్కన కూర్చోబెట్టిరు. మీ కథ ఎంత, మీ లెక్క ఎంత? కాబట్టి రేవంత్ రెడ్డి ఉంటే కుదరదు అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో రేవంత్ రెడ్డికి 2 డెడ్ లైన్స్, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, తర్వాత ఏదైతే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్. పార్లమెంట్లోనే పెద్ద ఎత్తున అధిష్టానం ఫైర్ అయింది రేవంత్ రెడ్డి పైన. పార్లమెంట్లో 14 సీట్లు అనుకుంటే 8 సీట్లు వచ్చినాయి. మరి పోనీ 9 సీట్లు వచ్చినా బాగుంటుండే, ఒక సీటు ఎక్కువ వచ్చినా బాగుంటుండే, కానీ బీజేపీకి మనకు సమానం వచ్చినాయి. ఇది కరెక్ట్ కాదు, ఏం చేస్తున్నారు మీరు, ఏం చేస్తున్నారు మీకన్నా అర్థమవుతుందా? అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి పార్టీకి ఏం చేస్తున్నారని కూడా అర్థమవుతుందని చెప్పి పెద్ద ఎత్తున తిట్టే ప్రయత్నం కూడా చేసిరట. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. కాబట్టి రేవంత్ రెడ్డికి డెడ్ లైన్ రెండే, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు. దీంట్లో పెద్ద ఎత్తున సీట్లు రావాలి. ఈ రెండిట్లో కనుక రేవంత్ రెడ్డి ఫెయిల్ అయింది అనుకో, రాజీనామా చేయాల్సింది, వేరే ఆప్షన్ లేదు. రేవంత్ రెడ్డి కొత్త ముఖ్యమంత్రి వస్తాడు, ఇక కొత్త సీఎం వచ్చి కూర్చున్నాడు కుర్చీలా, రేవంత్ రెడ్డి వేరే ఆప్షన్ కూడా ఏం కనబడతలేదు. కాబట్టి రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి టైం కేవలం ఇంకో 6 నెలల టైం ఉన్నది అంతే. ఈ 6 నెలల టైంలో ఆయన చేయాలి. మీరు చూడు, రేవంత్ రెడ్డి ఇవన్నీ హైడ్రా గీడ్రా అని చెప్పి తయారు చేసి ఇవన్నీ దందాలు చేస్తూ ఉంటే, ఈ హైడ్రాను హైడ్రామా క్రియేట్ చేసి ఎక్కడ పడితే అక్కడ మొత్తం కొల్లగొడతా ఉంటే, మొత్తం ఇల్లులన్నీ కూల్చేస్తా ఉంటే ఏ జనం వేస్తారండి ఓట్లు? ఆఖరికి జిహెచ్ఎంసీలో రేవంత్ రెడ్డికి ఈసారి 0 వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. జిహెచ్ఎంసీ పక్కన పెడితే గ్రామ పంచాయతీ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలలో రేవంత్ రెడ్డికి ఓట్లు వేయాలంటే ఫస్ట్ ముసలోళ్ళు వేస్తారు ఆ ఓటు. ఏది పెన్షన్ 4000 రూపాయల పెన్షన్ ఎడివేయింది, పెన్షన్ నీ కథ ఎడిపోయింది.
4000 పెన్షన్ అని చెప్పినావు కదా, నీ కథ ఎక్కడ పోయింది అంటున్నాం. ఆఖరికి మన మాట తప్పి పోయిన ముఖ్యమంత్రి 1000 ఇచ్చిండు, నేను 2000 ఇచ్చినా, వచ్చేటోడు 3000 ఇస్తాడు, 4000 ఇస్తాడు అని చెప్పి డ్రామా చెప్తుండు సారు. ఈ డ్రామాలన్నీ బంద్ చేసుకో రేవంత్ రెడ్డి సార్. ఇన్ని రోజులు ఓపిక పడుతూ ఓపిక పడుతూ వచ్చినాం. కేసీఆర్ లాంటి తీస్మార్కంతో కొట్లాడినాం, నీతోటి పేరు లెక్క కాదు. మా అంటే అరెస్ట్ చేపిస్తావు, జైల్లో పెడితే అంతకు మించి నువ్వు చేసేది ఏముండదు. స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్తున్నాం, తెలంగాణ ప్రజల కోసం యుద్ధం స్టార్ట్ అయింది, కొట్లాట స్టార్ట్ అయింది. నీ హైడ్రా నీ దందా మొత్తం బంద్ చేసుకో, బంద్ చేసుకుంటే బెటరు. కేసీఆర్ లేడా అంత కేసీఆర్ మరి ఆ కేసీఆర్ చేయకపోయిందా? కేసీఆర్ హైడ్రాను పెట్టి కూలగొట్టుడు గీలగొట్టుడు ఆయనతో కాదా? ఆయన ఎందుకు చేయలేకపోయిండు? ఆయన చేయకపోవడానికి గల కారణం ఏంది? నిజంగా చెప్తాం, కొన్ని కొన్ని సందర్భాలలో అనిపిస్తుంది ఇంకా ఈ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే బాగుంటుండే. ఆయన కొన్ని తప్పిదాలు చేసినా తప్పిదాలను క్వశ్చన్ చేస్తున్నాం మేము. ఆ క్వశ్చన్ లో కేసీఆర్ కొంత సెట్ రైట్ అయ్యి ఆ పనులు చేస్తున్నాయని అనుకుంటున్నాం. కానీ రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేసి క్వశ్చన్ చేసి గొంతులు వస్తుంది తప్ప ఆయన దాంట్లో మార్పులు లేవు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, డెడ్ లైన్ వచ్చేసింది మీకు. 6 నెలల డెడ్ లైన్, మీరు చేస్తే పని చేయాలి, లేకపోతే రాజీనామా చేయాలి, వేరే ఆప్షన్ లేదు మీకు. ఇక అధిష్టానంలో వస్తున్నటువంటి అంశం ఇదేనట. రెండు అంశాలు తెరపైకి తీసుకొచ్చారు. ఒకటి, ఇంకోటి ఎందుకు ఈ రెండు డెడ్ లైన్ పెట్టారు తెలుసా రేవంత్ రెడ్డికి? ఫస్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి కంగు తింటాడు. ఎందుకంటే హైడ్రా చేయబట్టి పెద్ద ఎత్తున హైదరాబాద్ లో వీళ్లకు భారీగా వీళ్లకు ఏమంటారు వ్యతిరేకత వచ్చింది. తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి లెవెల్లో కూడా రేవంత్ రెడ్డికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే గ్రామాలలో కూడా పెద్ద ఎత్తున వీళ్ళకి వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఇస్తా అని చెప్పినటువంటి 6 గ్యారెంటీలు, 200 యూనిట్ల కరెంటు, 500 గ్యాస్ సిలిండరు, 4000 పెన్షన్, 15,000 రూపాయల రైతు భరోసా, కౌలు రైతులకు 12,000, 500 రూపాయల బోనస్, ఇవన్నీ ఖతమైపోయినాయి. తర్వాత బతుకమ్మ చీరలు అని చెప్పి దళిత బంధు ఇవన్నీ చెప్పిర్రు, ఇవన్నీ ఖతమైపోయినాయి. తర్వాత జిహెచ్ఎంసీలో హైడ్రా, ఈ మొత్తం కూడా ఇప్పుడు వ్యతిరేకతగా మారింది రేవంత్ రెడ్డికి. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్, ఈ రేవంత్ రెడ్డి సంవత్సరం పర్ఫార్మెన్స్, ఈ పర్ఫార్మెన్స్ చూసుకోవడానికి, ఈయన పరిపాలన, ఈయన కథ చూడడానికి హైడ్రా, ఈ సారీ హైడ్రా అంటున్నారు, ఈ పరిపాలన చూడడానికి అధిష్టానం ఈయన పెట్టేటటువంటి చెక్ పాయింట్ 6 నెలల సమయం. 6 నెలల సమయంలో జిహెచ్ఎంసీ ఎన్నికలు అయిపోతాయి. తర్వాత ఏది ఏమంటారు ఇది గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు అయిపోతాయి. ఈ రెండు ఎన్నికలలో రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ని చూసి, రేవంత్ రెడ్డి పరిపాలన చూసి ప్రజలు ఓటు వేసిరా లేదా, రేవంత్ రెడ్డి పరిపాలనలో జనం ఎన్ని సీట్లు ఇచ్చారు ఏందనేది చూసి అప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉండాలా, ఈయన పీకేసి కొత్తను పెట్టుకోవాలనేది అప్పుడు డిసైడ్ చేస్తారు అధిష్టానం. సో రేవంత్ రెడ్డికి 6 నెలల డెడ్ లైన్. సో చూద్దాం రేవంత్ రెడ్డి ఏ విధంగా ముందు పోతున్నారని. మొత్తానికి అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోబోతుంది అనేటటువంటి అంశం మాత్రం పెద్ద ఎత్తున వినబడుతున్న పరిస్థితి.